బోర్డు కార్యాలయంలో పనిచేసే అధికారులు సిబ్బందితో పాటు అన్ని విభాగాల సిబ్బంది ఐకమత్యంతో పనిచేసి బోర్డుకు మంచి పేరు ప్రతిష్టలకు తేవాలని కంటోన్మెంట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మధుకర్ నాయక్ అన్నారు కంటోన్మెంట్ బోర్డులో ఆఫీస్ సూపరింటెండెంట్ గా పనిచేస్తున్న అక్బర్ అలీ రిటైర్మెంట్ అవడంతో ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ హాజరారు ఈ సందర్భంగా పదవి విరమణ పొందిన అక్బర్ అలీని శాలవతో సత్కరించి మేము అందజేసి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిబ్బంది అంతా మంచి సేవలు అందిస్తున్నారని సమిష్టిగా పనిచేయడంతోనే మంచి అవార్డు వచ్చిందని సిబ్బందిని అభినందించారు రిటైర్డ్ అవుతున్న అక్బర్ అలీ కూడా ఎప్పుడూ నవ్వుతూ సేవలు అందించారని ఆయనకు పని మీద ఎంతో శ్రద్ధ ఉండేదని ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు పనిచేస్తూ ఉండేవాడని ఆయన ఈ ఆకాష్ కుమార్ శర్మ కంటోన్మెంట్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు మహేందర్ శానిటేషన్ సూపరింటెండెంట్ దేవేందర్ వాటర్ వర్క్స్ సూపరింటెండెంట్ రాజ్ కు హెల్త్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్ అఫ్జల్ కంటోన్మెంట్ మాజీ ఉద్యోగి పరశురామ్ తదితరులు పాల్గొన్నారు পিছাট <laughs> <laughs> मंदर wow. अफजल <laughs> <hazes> Balakrishna, Gopalkrishna and all others, all the staff for having organized this farewell function for the office to for this Farewell definitely is a very emotional event on every person's life. Joining is not a pet but the farewell is a until you're joining a family that may not be so much of an event for some person who's already had some experiences. But when somebody leaves an organization, or it should not say leave, but uh, he stops functioning on his regular duties. Uh, it's a very big emotional thing because his whole daily activity and all that changes from the very next day. and his past, all the memories of the entire experience becomes his uh, memorable days of his service. so akbar ali sahab is one person whom i will never forget because hai. even shankar with madam file, ke one thing is always there on his face is that is his smile. मुस्कुराते हुए आते हैं और वाइल एंड ऑफिस सुपरिटेंडेंट का जो काम है सबसे मोस्ट डिफिकल्ट है बिकॉज ही हैज टू नो ईच एंड एवरी सेक्शन एंड पर्सन हु हैज कम फ्रॉम टैक्स बैंक एंड वर्क इन मे बी वाटर सेक्शन एंड अकाउंट्स बट ही हैड नो एक्सपीरियंस ऑफ इंजीनियरिंग ब्रांच एंड रेवेन्यू ब्रांच एंड ऑल जहाँ तक फाइल्स जो भी ओ एस लेके आते हैं इट इज ऑल एंटायर ऑफिस फाइल्स And uh, anything you ask, at least he can give you a basic temporary, जैसे कि सर file फाइल इसका है, sab सब humne dekh ke aaya है। So as an office superintendent of I think he was one of the best person because jis tarike se cool and composed rehte the always with a smile. I'm sure he would have done the same thing, a supporting hand. And uh, his uh, responsible behaviour मैंने election के दिन रात में देखा था, जिस दिन हमारा EVMs we had to collect and uh, they we had to stay the whole night. ఆఫీస్లో వెళ్ళారు అలా అనుకుని రిటైర్మెంట్ అనేది మనము అపాయింట్మెంట్ అయినప్పుడే మనకు అది డిసైడ్ అయి ఉంటుంది మనకు అది డేట్ కార్ డిసైడ్ చేసిన డిసైడ్ చేసినది ఈ రిటైర్మెంట్ అనేది కొత్త కాకుండా కూడా రిటైర్మెంట్ అయినప్పుడు కొంచెం బాధగా ఉంటుంది ఎందుకంటే దాదాపు ముప్పై సంవత్సరాలు అంటే ఆయన లైఫ్ మొత్తం సిక్స్టీ ఇయర్స్ దాంట్లో ముప్పై ఏడు సంవత్సరాలంటే ఎయిటీ పర్సెంట్ లైఫ్ ఆయన బోర్డుతోనే అటాచ్మెంట్ ఉంది మనకు ఉండే ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వెల్వ్ అవర్స్ నైన్సెస్ ఏ ట్వెల్వ్ అవర్సే దాంట్లో దాదాపు పది గంటలు కంటర్మెంట్ కూడా అభిస్తూనే ఉంటుంది కాబట్టి రిటైర్మెంట్ అయ్యేటప్పుడు కొంచెం బాధగా ఉంటుంది మనకు మనం కూడా ఇన్ని రోజులు వయస్సుకొని ఉన్న అటాచ్మెంట్తో మనకు కూడా బాధ అనిపిస్తుంది పోతే ఓఎస్ గారు అంటే నెన్ అపాయింట్మెంట్ నుంచి సిక్స్ ఇయర్స్ చేసిన వైఎస్ అక్బరర్ గారు ఇంకోటి ఏంటంటే ఒక చిన్న స్థాయి నుంచి వాళ్ళ బాధ నుంచి జేహెచ్హెచ్లో దేదర్గా రిటైర్డ్ ఒక దఫేదార్ కొడుకు కంటోన్మెంట్ ఆఫీస్లో సిఓ జెడ్సీఓ తర్వాత థర్డ్ పొచ్చిన వరకు వచ్చినందుకు మీరు ఒకసారి గట్టిగా చెప్పండి అట్లాగే అందరికీ యూనియన్ కాక విడ్డల్ రెడ్డి గారికి అట్లాగే తెలియజేసుకుంటాం అక్బర్ అక్బర్బాయ్ గురించి మాట్లాడాలంటే అక్బర్ బాయి నాకు ఉద్యోగం కాకముందు అనుబంధం అక్బర్ బాయి వాళ్ళ సెక్షన్లో బిల్ కలెక్టర్ ఉన్నప్పుడు ఆయనతో పాటు బాలకృష్ణ గారి ఉండే ఆ సెక్షన్లో ఒక అటెండర్ అని మా పట్ల వస్తాయని ఉండేది వీళ్ళంతా అక్కడికి వచ్చి లంచ్ చేసేది మా హాకీకి ఎవరు మేము క్రికెట్ ఆడుతుంటే వీళ్ళంతా లంచ్ చేసేది వీళ్ళంతా ఎందుకు అప్పాయింట్ స్టాఫ్ అంతా గుర్తుపడతాం అపాయింట్ అవ్వగానే మాకు ఫెమీలర్ మరియు జాయింట్ ఈరోజు రిటైర్మెంట్ పొందుతున్నటువంటి మన అగ్రణి సార్ అండ్ ఆయన ప్లేస్లో వస్తున్నటువంటి

कल से हमारा अकबर भाई हमारे साथ भरे थे ये बहुत दुखी का बात रहने वाला है, है अच्छा नहीं दिख रहा एनी वो रिटायरमेंट तो कंपलसरी है रिटायरमेंट होना ही पड़ता रिटायरमेंट आफ्टर 37 इयर्स के बाद रिटायरमेंट हो रहा उसको हमारे जो साथिया बोले उसका रिटायरमेंट का लाइफ भी बहुत अच्छा रहेगा भगवान अल्लाह ताला उसका उसको अच्छा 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 रखना बोल के हमारे तरफ से भगवान को को और को ये। ये। करते well और अल्लाह हुए करते आपका एंड सो अच्छा अच्छा रहना रहना ऐसे आप साल हमारा हमारा हेलो फ अपने अपॉइंटमेंट ए जूनियर टेक्सर पे आफ्टर नाइन्टी थ्री वाटर सप्लाई पे మళ్ళీ టూ థౌజండ్లో అకౌంట్ సెక్షన్కు పని అక్కడ జాబ్ ట్రాన్స్ఫర్ అయ్యా అక్కడ అయినాక టూ థౌజండ్ ఫైవ్లో అగైన్ వాటర్ సప్లైలో అక్కడ నుండి మళ్ళీ ట్యా ట్యాక్స్ బయర్లో యాజ్ ఏ ఇన్స్పెక్టర్ కూడా అయినా అక్కడ మళ్ళీ రెవెన్యూ సెక్షన్లో మళ్ళీ ప్రమోషన్ వచ్చి రెవెన్యూ సూపర్పెండెంట్ అయినా మళ్ళీ ఎన్కేసరీకి యాజ్ ఏ ట్యాక్స్ సూపెండెంట్ మళ్ళీ ట్యాక్స్ ట్యాక్స్ బయాలర్లో చేసిన ఆఫ్టర్ వాళ్ళ ఆయన టూ త్రీ ఇయర్స్ అయినాక మళ్ళీ చీఫ్ అకౌంటెంట్ చెప్పక నేను అయినాగా టూ థౌజండ్ సెవెంటీన్లో యాజ్ ఏ ఆఫీసర్ బిడ్డగా ఇక్కడ ట్రాన్స్ఫర్ సిక్స్ చేశాను